Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో ఏం లేదండి, జస్ట్ మార్కెట్కి అయితే వెళ్ళాను. సో పండగ మార్కెట్కు. సో ఆ టైంలో అయితే బస్కి అయితే వెళ్ళానండి. సో మా ఇంటి పక్కన పిన్ని గారు కూడా వచ్చారు. సో కరెక్ట్ టైంకి అటు వెళ్ళాం, బస్సు వచ్చిందండి. అందుకే కొంచెం మా బస్ స్టాండ్ అయితే తీయలేకపోయాను ఈ వీడియోలో. సో అటు బస్సు అయితే వెళ్తూ ఉంది. సో జనాలు అయితే ఎక్కువ లేరండి, సో తక్కువనే ఉన్నారు కంపేర్ టు అదర్ డేస్ అయితే. సో కొంచెం చిన్న షాపింగ్ అయితే చేశానండి. నన్ను అల్లలు చేయని మా అమ్మాయి బాగా తెంపేసిందండి. సో సింపుల్గా డైలీ యూజ్కి అయితే సో అదైతే తీసుకున్నానండి. సో డైరెక్ట్ వేసుకుని అయితే వెళ్ళిపోయాను. సో ఫోన్ కొంచెం ఇంపార్టెంట్ ఫోన్ వచ్చిందండి. సో అదైతే లాగిన్ది సంబంధించినది. సో అందుకే వీడియో అయితే తీయాలనుకున్నాను, ముందే ఫిక్స్ అయిపోయాను. బట్ అనుకోకుండా ఫోన్ వచ్చింది. రెండు ఫోన్లు ఉన్నాయండి, యూట్యూబ్కి ఒకటి నార్మల్ది. సో నేను యూట్యూబ్ చేసే వీడియోలు అయితే అసలు సిమ్ ఉండదండి. సో నాకు డిస్టర్బెన్స్ అని, ఎందుకంటే నాకు వీడియో టైంలో డిస్టర్బ్ అవుతుందని అమేసా నేను ఫోన్ తీసుకున్నానండి ఓన్లీ యూట్యూబ్ కోసమే. సో నా కాలేజ్ చూపించాలనుకున్నాను, చదివిన కాలేజీ, బట్ కనిపించలేదు. సో ఫోన్ మాట్లాడుతూ తీసానండి. మరి ఏం అనుకోకండి, అది ఇంపార్టెంట్ కాల్ అయితే నేను లిఫ్ట్ చేశాను. సో వీడియోస్ అయితే కవర్ చేసి నేను తీయాలనుకుని ఫిక్స్ అయిపోయానండి. అందుకే నేను మళ్ళీ ఇంకా అవ్వలేదు. సో తీ ఫోన్ వచ్చిందని నేను తీయలేకపోతే నా మనసు ఒప్పదండి. సో ఇలా కొడవలు అయితే తెమ్మనిందండి మా అమ్మ. ఇప్పుడు కోతలు అయితే వస్తున్నాయి కదా, జొన్న కోతలు అందు అలా కోతలు వస్తున్నాయి కాబట్టి ఒక కొడవలు అయితే తెమ్మన్నదండి, తీసుకున్నాను. సో అయినా కవర్ చేశానండి. సో వన్ ఫిఫ్టీ రూపీస్ అంట అండి కొడవలు అయితే. సో మంచివి అయితే వెళ్ళిపోయాయి. ఈరోజు మార్కెట్ కదా, మార్కెట్ స్టార్ట్ అయ్యే ముందే ఉంటాయండి ఆ కొడవలు అవన్నీ. సో ఇదండి మార్కెట్ ఎంటర్ అయ్యే రూటు. సో ఆటో బస్సు దిగుతానే ఆటోకి రావచ్చండి. సో ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటారు. సో మార్కెట్ ఎంట్రన్స్లోనే ఇలా ఉంటాయి. కొత్తిమీర మంచి మంచి వాసన వస్తుందండి ఎంటర్ అవుతానే. అల్లము, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పాలకూర అవన్నీ ఉంటాయి. స్వీట్ ప్రిపరేషను చూడండి, హాట్ గుమ్మడికాయలు ఉన్నాయండి. సో స్పెషల్గా అయితే సో ముందు సంతలు అయితే ఉండవు, పండగ సంత కదా. గుమ్మడికాయలు అయితే నేనైతే తీసుకోలేదండి, ఏమో అనుకోలేదు మరి తీసుకోవాలనుకున్నాను, బట్ ఎందుకో మర్చిపోయి వచ్చాను. బట్ ఈరోజు maybe one two days time ఉంది కదండి, సో అంతలోపు ఏమైనా తెప్పి అంటే తెప్పిస్తాము. సో ఇదండి కూరగాయలు అయితే ఇలా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో అయితే. పండగ మార్కెట్ అంటే గురువారం అండి. మా ఆలగడ్డ టౌన్, మా విలేజ్ పక్కన ఆలగడ్డ టౌన్ అది గురువారము గురువారము. సో నిన్న కుదరలేదు వీడియో చేయడం, మొన్న కుదరలేదు ఈవినింగు. ఈరోజు సాటర్డే కదా, ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను, మరి లేట్ అయితే బాగోదని. సో ఎక్కడికి వెళ్ళలేదని నాకు టైం లేదు, ఎందుకంటే ఫైవ్ థర్టీకి చీకటి పడుతుంది కదా. సో నేను అరౌండ్ త్రీ ఓ క్లాక్ అట వచ్చాను, త్రీ థర్టీ అయింది ఆల్రెడీ. సో త్వర త్వరగా పచ్చిమిర్చి, ఆనియన్, టమోటా అయితే కంపల్సరీ తీసుకుంటానండి మార్కెట్కి వచ్చిన తర్వాత, తక్కువ ఎక్కువ. సో అవే కదా మెయిన్, అదే ఉంటే చాలండి.
మిగతాయి మన ఆప్షనల్. సో నేనైతే తీసుకున్నానండి. సో వందకు వందకు మూడు కేజీలు అంట అండి. సో ఇక్కడ ఇంట్లో వస్తువులు అయితే ఒకే ఆవిడకల్లా తీసుకున్నాను. ఆవిడ ఆవిడ దగ్గరే తీసుకున్నాను, ఎక్కడికైతే వెళ్ళలేదు. సో ఎక్కడికి వెళ్ళినా కొంచెం టైం తీసుకుంటారు. సో జనాలు లేని అనుకున్నారు కానీ వస్తున్నారు పోతున్నారు. బట్ ఒకటేసాట సో తీసేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, పప్పులు, ధనియాలు, చెక్క, లవంగంల, ఆయిల్, సబ్బులు అన్నీ తీసేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆమె దగ్గర స్పెండ్ చేసాను ఫోన్ మాట్లాడుతూ. ఆమె కూడా ఏమనుకోలేదు. సో ఇంకో జనాలు వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళిపోమంటుంది తను కూడా. సో ఇలా అయితే తీసేసుకున్నాను. తర్వాత టమాటో తీసుకున్నాను, కేజీ పది రూపాయలు అంట. సో ఏం చేస్తాం, అయినా కానీ ఏం చేయలేం, బాగాలేవు. సో మంచి మంచివి అయితే ఏరేసానులేండి, ఒక్కటి కూడా పాడవకుండా. సో క్యాబేజ్ తీసుకోవాలనుకున్నాను, బట్ కుదరలేదు కదా. క్యాబేజ్ అలా తినలేము, వాళ్ళు అయితే కొంచెం ఫ్రై చేసుకోవచ్చు అండి భక్ష్యాల్లోకైనా పున్నంగజ్జికల్లోకి బాగుంటుంది. సో అలా తీసుకున్నాను, కొత్తిమీర అల్లం తీసుకున్నాను. సో అదేంటి ప్రజెంట్ సంత అయితే ఏం తీసుకోలేదు. ఇంకా ఎక్స్ట్రా పూలు తీసుకోవాలనుకున్నాను, బట్ ఇంటి దగ్గరికి వచ్చినాయండి. అన్న కూడా వస్తా అన్నారు, పూలైనా వస్తూ ఉంటారు. సో ఎందుకు రిస్క్ అని తీసుకోలేదు. అదే అండి, మొత్తానికైతే అయిపోయింది నా మార్కెట్. సో అలా అలా మీకు చూపించడానికి అలా వెళ్ళాను. నా నా మార్కెట్ అయితే అయిపోయింది తీసుకోవడాన్ని. సో మీకైతే చూపిస్తాను చూడండి ఒకసారి ఏమేమి ఉన్నాయో. రేట్లు అయితే చంపుతున్నాయండి. సో market బయటకి అయితే వచ్చేసాను, ఆటో అయితే ఎక్కేసానండి. సో నా బస్ స్టాండ్కి వెళ్ళిపోవడమే. సో వన్ అవర్లో కంప్లీట్ చేసుకున్నాను ఫోర్ థర్టీ కల్లా. సో ఎందుకంటే ఇంటికి వెళ్తే పని ఉందండి, అమ్మాయి మా అమ్మాయిని తీసుకెళ్ళలేదు. సో అదండి అయితే వెళ్తున్నాం బస్ స్టాండ్కు. సో మా ఒకసారి ఆలగడ్డ చూపిస్తాను చూడండి టౌన్ అప్పుడు బస్ స్టాండ్ వరకు.
ఆ! ఇప్పుడు బ్రేక్ వచ్చిందా?
సో అదే అండి, అలా వెళ్తూ ఉన్నాను బస్ స్టాండ్ వరకు మార్కెట్ నుంచి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ అండి, ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటానండి. And one more request, please watch it more my channel Muggulu beauty tips cooking Hanuman videos అండి, even entertainment videos also. So please watch. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే సజెషన్ ఇవ్వండి. సో అందరికీ అన్నీ నచ్చాలని లేదుగా. సో అదండి, పాజిటివ్ అండ్ నెగిటివ్ అని అయితే రిసీవ్ చేసుకుంటాను. సో అదండి. సో ఇలా అయితే వెళ్తూ ఉన్నాము. సో ఈ వీడియో అయితే ఎయిట్ మినిట్సే ఉందండి. సో ఎక్కువ తీయలేదు, ఎందుకంటే త్వర త్వరగా వన్ అవర్లో వచ్చేసాను కదా, ఇంకా చాలా కవర్ చేశాను అనుకుంటున్నాను. సో ఇంతకన్నా ఇంకా కావాలంటే ఒకసారి మెసేజ్ చేయండి, సో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి ఈ ఇయర్ అన్న మీ సపోర్టుతో. సో నా ఛానల్ అయితే సక్సెస్ చేయండి. సో నేనైతే మీకు నచ్చేటట్టు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో అదండి, అక్కడ దర్గా ఉంటుంది. సో ఇది అదే చూడండి, ఇదైతే సెంటర్ అండి. సో ఇక్కడ నుంచి కడప, కర్నూలు, బెంగళూరు, హైదరాబాద్ రూట్ అన్నీ వెళ్తుంటాయండి. తిరుపతి. సో మెయిన్ హైవే అండి. సో నాలుగు రోడ్లు ఇక్కడైతే సర్కిల్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా అయితే బస్ స్టాండ్. సో అదండి. సో పండగ అయితే బాగా జరుపుకోండి అందరూ. సో భోగి కనుమ అన్నీ ఎలా చేశారు మీరు కూడా కామెంట్ చేయండి. సో నేను కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి పండగకు. సో మేమైతే బాగా జరుపుకోవాలనుకుంటున్నాము సో ఫ్యామిలీతో. సో ఎక్కడికైనా వెళ్ళాలని, బట్ ఏం ప్లాన్ జరుగుతుందో చూడాలి. సో మీరైనా ఎక్కడికైనా వెళ్ళారా, ఇంట్లోనే చేసుకున్నారు? ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో బస్ స్టాండ్కి అయితే వచ్చేసిందండి ఆటో. చూసారండి, అప్ టు బస్ స్టాండ్ వరకు ఆ ఏరియా ఆళ్లగడ్డ అయితే. సో చలో బాయ్ అండి అందరికీ, అందరూ పండుగ బాగా చేసుకోండి. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. చలో చలో బాయ్. ఛానల్ అయితే ఒకసారి ఓపెన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.